Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి అయితే మనకి 7వ రోజు ఉపవాసం అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. అంటే రంజాన్ స్పెషల్గా ఉపవాసం అనేది కంప్లీట్ అయిపోయింది 7వ రోజు. సో ఇప్పుడైతే మనకి ఇఫ్తార్ టైం అనమాట. ఇప్పుడే మనకి నమాజ్ అయిపోయిన తర్వాత ఇంకా మనం పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలా తింటూ ఉంటామన్నమాట. సో ఇంకా ఇలాగే ఎన్ని రోజులు ఉంటాననేది వీడియోస్ అప్లోడ్ చేస్తాను, వాచింగ్ చేయండి. సో మనకి మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటాం కదా ఇఫ్తార్ టయానికి. ఇంకా చాలామంది రోజాలా ఉన్నప్పుడు మన ఇంటి పక్కనైనా కానీ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా స్పెషల్గా ఏదైనా చేసి పెట్టండి, చాలా మంచిదన్నమాట. అలా రోజాలో ఉన్న వాళ్ళకి చేసి పెట్టడం వలన. సో మీకు ఎవరైనా ఇంటి పక్కన ఉంటే అలా పెట్టండి అనమాట. సో ఇప్పుడైతే మనం కొన్ని ఫ్రూట్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. బాయ్.